Hi viewers, welcome back to Veerabhadra Realestate. మీరు చూస్తున్నారు హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో వెస్ట్ ఫేస్ హౌస్ అండి. ఈ హౌస్ వచ్చేసి front side dimensions eighty feet, అలాగే మనకు డెప్త్ వచ్చేసి ఫిఫ్టీ ఫీట్స్ ఉంటుంది. పద్దెనిమిది యాభై అండి డైమెన్షన్స్. సో హౌస్ కూడా చాలా బాగుంది, మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్. ఈ హౌస్ మనకు చెంగిచెర్ల క్రాంతి కాలనీలో ఉంటుందండి. ప్రైజు అరవై ఐదు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్. మంచి ఎలివేషన్ టైల్స్ యూజ్ చేశారు. నార్త్ ఫేస్ సైడ్ రెండు ఫీట్ల గల్లీ ఇచ్చారు. Price Negotiable ఉంటుంది. సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి. రెడీ టు మూవ్ ఉంది హౌజు. మనకు ఒక ప్రైమరీ కోటు పెయింటింగ్ వేయడం జరిగింది. ఫైనల్ కోటు పెండింగ్లో ఉంది. అది వన్స్ మనకు పేమెంట్ సెటిల్మెంట్ అయిందనుకో అన్ని వర్క్స్ స్టార్ట్ అవుతాయండి. విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ డేస్లో ఆల్ వర్క్స్ కంప్లీట్ చేసి ఇస్తారు. సో మన చెంగిచెర్ల బస్ స్టాప్కి చాలా నియర్ బై ఉంటుంది ఈ హౌజు. అలాగే మనకు Warangal Highway నుండి ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి, మనకు కిచెన్ కూడా ఇచ్చారు ఆగ్నేయంలో. ఇక్కడ కిచెన్, అలాగే exhaust fan, windows, shelves everything provide చేశారండి. సో నేను హాల్లోకి వచ్చాను. ఇక్కడ డైనింగ్ ఏరియా కూడా ఉంది. మనకు నార్త్ ఫేస్ సైడ్ కూడా డోర్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే మనకు children bedroom, outside wash area, అలాగే మనకు ఇండియన్ ఇచ్చారు. మరొక బాత్రూము. నార్త్ ఈస్ట్ కార్నర్లో బోరు సంపు వేశారు. సో హౌస్ మాత్రం చాలా సూపర్గా ఉందండి. మంచి quality construction. C C road, drainage, Manjeera water ఉన్నాయి. సీసీ రోడ్డు శాంక్షన్ అయింది, ప్రోగ్రెస్లో ఉందండి. మనకు ఎయిటీ పర్సెంట్ లోన్ కూడా వస్తుంది. అలాగే Uppal metro station seven kilometre డిస్టెన్స్లో ఉంటుంది. Uppal bus stop five kilometre డిస్టెన్స్లో ఉంటుంది. Warangal Highway four kilometre డిస్టెన్స్లో ఉంటుంది. సో చుట్టూరా హౌజెస్ ఉన్నాయి, హౌజెస్ మధ్యలో ఉంటుంది ఈ హౌజు. మనకు చెంగిచెర్ల మండి కూడా చాలా దగ్గరలో ఉంటుంది. అంటే అలాగే ఇదండి టోటల్గా house. Thank you for watching Veerabhadra Real Estate. Please do subscribe Veera.